హలో అండి అందరికీ. డోకుబారు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఆలయము అంతా వైకల సంగమం ప్రకారము నిర్మించారండి. లోపలికి వెళ్ళగానే గణపతి దర్శనము, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి కొలను, కొలనులో కాయిన్స్ వేసి కోరికలు కోరుకుంటున్నారండి. ఆ తర్వాత ముందుకు వెళ్తే శ్రీ వెంకటేశ్వర స్వామి అద్దాల భవనం అయితే ఉంటుందండి. స్వామివారు అంటే గుర్తొచ్చేది ప్రసాదం అండి. చాలా బాగుందండి. ఇక్కడ అన్నదానం కూడా చాలా బాగా జరుగుతూ ఉన్నాయండి. ప్రతి శనివారం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పక్కనే ఇక్కడ గుడి కట్టించిన నిర్మాత కూడా ఉన్నారండి. ఆ కోట అనేది బా గుడి నిర్మాతకు ఆ కోట అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.